లేదో తెలియదు, కంగారు పడిపోతాం, అక్కడే పోటీలో దెబ్బతింటాం. లక్ష్యం చేరుకునేటప్పుడు కూడా పరుగు సమానంగానే పెట్టాలి. ఆ చివరి చేరుకునే సమయంలో పొరపాటు చేసినా దెబ్బతింటాం. ధర్మరాజు అజ్ఞాతవాసం అనే లక్ష్యాన్ని ముగించడానికి 13 సంవత్సరాల, అది మొత్తం ఒక ఏడాది కదా, 11 సంవత్సరాల 29 రోజులు చాలా జాగ్రత్తగా ఉన్నాడు. వీడి ఇల్లు బంగారంగా. 30వ రోజున చిన్న పొరపాటు చేశాడు, గోప పగిలిపోయింది. గోప కాదు, మాడు పగిలింది. అజ్ఞాతవాసంలో 11 నెలల 29 రోజులు అంటే ఇంకొక రోజు ఉంటే అయిపోతుంది అజ్ఞాతవాసం. అంతవరకు చాలా జాగ్రత్తగా ఉన్నాడు. ఎంత జాగ్రత్తగా ఉన్నాడు అంటే అందరికీ జాగ్రత్తగా ఉండమని చెప్పాడు. కీచకుడు ద్రౌపదిని ఏడిపించుకు తింటుంటే, తరువుకుని వస్తూ ఉంటే భీముడు కోపం వచ్చి చెట్టు పైకెత్తుతాడు. ఆ చెట్టుతో ఎక్కడ కీచకుడిని చంపేస్తాడో, చంపేస్తే కీచకుడు అంతటి వాడిని చంపగలిగిన వాడు భీముడే. ఇక్కడ దుర్యోధనుడు గూఢచారులు ఎవరైనా ఉండొచ్చు సభలో, వాళ్ళు గ్రహించి దుర్యోధనుడికి చెబుతారు. వెంటనే వాడు గూఢచారులను పంపిస్తే భీమా ఇండోర్, ధర్మజ ఇండోర్ అంటే మళ్ళీ 12 + 1 + 3 స్కీమ్ అయిపోతుంది ఇక్కడ. ఇదంతా కంగారు పడే వలలా వలలుండెక్కడ చూచే ఒండెడ నసివ్యక్ష్మాజముల్ పుట్టవే అని హెచ్చరించాడు. అంత కంగారులో కూడా ధర్మరాజు నోట వలలుండు అనే మాట వచ్చింది, భీముడనే మాట రాలా. మనం సాధారణంగా కంగారులో ఉంటే అసలు భాష వచ్చేస్తుంది. సాధారణంగా కంగారులో ఉంటే అసలు భాష వచ్చేస్తుంది. దక్షిణ గోగ్రహణం జరిగింది. సుశర్మ దండయాత్రకు వచ్చాడు దుర్యోధనుడి యొక్క నియామకం ప్రకారం. ఆ సుశర్మతోటి భీముడు యుద్ధం చేశాడు. వీళ్ళు నలుగురు వెళ్ళారు, అర్జునుడు తప్ప అందరూ వెళ్ళారుగా. ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు వెళ్ళారు. అందులో భీముడు ఇంకా ఎంతగా ఆ సుశర్మ విరాట్ రాజును పట్టుకుని వెళ్ళిపోతున్నాడు, బంధించి తీసుకెళ్ళిపోతున్నాడు రథంలో కూర్చోబెట్టి. విరాట్ రాజు ఓడిపోతే మొత్తం ఓడిపోయినట్టే కదా, రాజు ఓడిపోతే ఇంకేం లేదు. అందుకని భీముడు కోపం వచ్చి ఒక పెద్ద రథం ఉంటే రథాన్ని లేపాడు పైకి. వెంటనే ధర్మరాజు వచ్చి రథాన్ని చెట్లని లేపకరా బాబు, ఇవి లేపగలిగిన వాడు భీముడు ఒక్కడే అన్న విషయం తెలిసిపోతుంది ఇక్కడ. ఇంకా వనవాసం 15 రోజులు ఉందిరా నీ ఇల్లు బంగారంగా, ఇలాంటి ఓవర్ యాక్షన్లు చేయగల, ఏమన్నా సరే చెట్టు లేపేస్తావు, పెట్టి లేపేస్తావు, చెయ్యి లేపితే చాలు కదా, చెట్టు ఎందుకు లేపడం అన్నాడు. నువ్వు భీముడిలా ఉండకు, మామూలుగా యుద్ధం చెయ్యి, మనం తెలవకూడదు, ఇప్పుడు ఇంకొక 15 రోజులు ఆగాలన్నాడు. సరే అన్నయ్య, ఎప్పుడు ఇంతే అధవశాంతం సత్యం అనుకుని అక్కడ పెట్టాడు వాడు. ఎప్పుడు ఈయన రెచ్చిపోవడం, భీముడనే మత్తగజం రెచ్చిపోవడం, ధర్మరాజు అనే అంకుశం ఓ పోటు పడవడం. ఇంతగా తమ్ముడికి జాగ్రత్తలు చెప్పిన వాడు ద్రౌపది ఇంచుమించు మానభంగానికి గురైన పని ఏడుస్తూ వస్తే కూడా నువ్వు ఇంకా నటన చేయక్కర్లేదు, వెళ్ళి నువ్వు విశ్రాంతి తీసుకో, నీ భర్తలు చూసుకుంటారు అని ఎకశక్యంగా మాట్లాడాడే అజ్ఞాతవాస పరిసమాప్తి కోసం. అటువంటి ధర్మరాజు చివరి రోజున నిగ్రహం కోల్పోయాడు. లక్ష్యం చేరే ముందు జాగ్రత్తగా ఉండకపోవడం అంటే అది. ఉత్తర గోగ్రహణం జరిగింది. బృహన్నల కూడా వెళ్ళాడు. ఉత్తరుడు భయపడ్డాడు. బృహన్నల రథికుడుగా మారాడు. ఉత్తరుడు సారథ్యం చేశాడు. తుక్కు రేపేశారు కౌరవులందరినీ.
వస్తున్నారు. వస్తుండగానే ద్వారపాలకుడు వచ్చి, మహారాజా, ఉత్తర కుమారుడు కౌరవ సైన్యాన్ని జయించి వస్తున్నాడు అన్నాడు. విరాట్ రాజుకి చాలా ఆనందం. అసలు ఉత్తరుడెంత, కౌరవ సైన్యం ఎక్కడా, జయించగలడా? కానీ ఏ కొడుకు అనేటువంటి పుత్ర వ్యామోహం ఎలా ఉంటుంది అంటే అన్నీ నమ్మేయాలని అనిపిస్తుంది. మనకి వ్యామోహం ఎక్కడుందో అక్కడ ఎదుటి వాళ్ళు ఏం చెబితే అది నమ్మేస్తాం. అందుకే వ్యామోహాలకు లోను కాకూడదు. ఏ వ్యక్తి పట్ల వ్యామోహాలు ఉండకూడదు. కర్తవ్యం ఏదో అది చేయడమే అంతే. వ్యామోహానికి ఒక్కసారి లోనయ్యాం, విపరీతమైన ప్రేమ పెంచుకున్నామంటే వాళ్ళు ఏం చెబితే అది నమ్మేస్తాం. ఇంకా మనకి అసత్యం కూడా సత్యంలా కనపడుతుంది. మనం ఎంత ప్రేమించే మనిషిని కూడా ప్రేమించాలి, కానీ వ్యామోహపడకూడదు. ఓ కంట కనిపెడుతూనే ఉండాలి. వాళ్ళు చెప్పిందంతా నిజమని అనుకోకూడదు, లేకపోతే మొత్తం మాయలు మోసాలే జరుగుతాయి. ఈ విరాట్ రాజు పుత్రప్రేమ, అందుకని ఆయన వెంటనే ధర్మరాజా వై ఇంకో ఆటై, మరి పేకాడుతుంటే మరి శుభవార్త తెలిసింది కదా, ఇంకో ఆటై మా వాడిని నెగ్గట్ట అన్నప్పుడు కూడా నిజమేనండి అని ఊరుకోవచ్చు కదా, ఈయనకి ఎందుకు వచ్చింది? మీవాడు కాదండి, బృహన్నల వల్ల ఇది జరిగి ఉంటుంది అన్నాడు. ఎవడనమన్నాడు ఈయన్ని? ఇదే లక్ష్యం చేరే ముందు చివరి క్షణంలో అజాగ్రత్తగా ఉండి మొత్తం పోగొట్టుకోవడం అంటే ఇది. ఇంతవరకు ఇంత జాగ్రత్తగా ఉండి తమ్ముళ్ళందరికీ జాగ్రత్త చెప్పిన వాడు చెప్పొచ్చు కదండి. మనం కూడా జీవితంలో అదే నేర్చుకోవాలి. పరీక్షలకు తయారైతే చివరి క్షణం వరకు, ఉద్యోగానికి ప్రయత్నం చేస్తే చివరి క్షణం వరకు, సంసారాల్లో విషయాలు అంతే, పెళ్లి తలపెట్టినా పేరెంట్లను తలపెట్టినా చివరి క్షణం వరకు జాగ్రత్తగా ఉండాలి. ఇంకైపోయింది ఇంకేం పర్వాలేదని అశ్రద్ధగా ఉన్నామంటే అన్నీ ఉంటాయి, మంగళసూత్రం సమయానికి కనపడకుండా పోతుంది. ఎక్కడ పెట్టారో తెలియదు, ఎవరు తీశారో తెలియదు, నానా యాతన అయిపోతుంది అక్కడ, అసలు కనపడదు. అంచేత ముఖ్యమైన వస్తువుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి ఎంత కంగారుగా ఉన్నా ఎవరికి అప్పగించాలో వారికి అప్పగించి, వేరే అబ్బాయి ఇది పట్టుకుని ఇక్కడే కూర్చొని నువ్వు ఎక్కడికి వెళ్ళకని చెప్పాలి. కన్యాదాత ముఖ్యంగా అమ్మాయి తండ్రి వీళ్ళ దగ్గర లక్షల కొద్దీ డబ్బు అట్టు పెట్టుకోవాల్సి వస్తుంది, బంగారం అట్టు పెట్టుకోవాల్సి, ఆడాళ్ళ దగ్గర కూడా అవసరం ఉంటుంది. ముఖ్యమైన వాళ్ళని దగ్గర పెట్టుకుని కూర్చోబెట్టుకుని ఆ బాధ్యత అప్పగించి నేను అడిగినప్పుడు ఏం చెప్పాలి. ఇచ్చినట్టుగా ఓ గిల్లు కూడా గిల్లాలి అవసరమైతే. ఇచ్చా గిల్లుతూ ఉంటారు కొంతమంది, గిల్లింది గుర్తుంటుంది, ఇచ్చింది గుర్తుండకపోయినా మళ్ళీ గిల్లగానే ఎందుకు గిల్లారో గుర్తొస్తుంది, ఏదో ఒకటి చేస్తారు, సేమ్ పిచ్ అంటారు, ఏదో ఒకటి అంటారు. ఇదంతా ఎందుకంటే జాగ్రత్త కోసం. ఎక్కడ అశ్రద్ధ చేసినా అది దెబ్బతినేస్తుంది. అందుకని.